తూర్పు కమ్మపాలెంలో Aluri multi super speciality hospital ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. క్యాంపులో డాక్టర్లు ఏవి సుందర్రావు, అనసూయ, సిహెచ్ వెంకటేశ్వర్లు పాల్గొని అవసరమైన వారికి వైద్య సేవలు అందించారు. క్యాంపులో 212 మంది పేషెంట్లు పాల్గొన్నారు. క్యాంప్ విజయవంతం చేసినందుకు గాను తూర్పు కమ్మపాలెం ప్రజలకు ఎండి సుందర్రావు, సాతులూరు నరసింహమూర్తి ధన్యవాదాలు తెలిపారు.
60 లాస్ట్
ఎప్పటి నుంచి నడుము 5-6 సంవత్సరాల? కొంచెం దూరం నడిస్తే కాళ్ళు తిమ్మిర్లు వచ్చి ఆగిపోవడం అట్లా ఏం లేదు కదా? ఏ కండరాలు
వెళ్తూనే ఉంటున్నాను.
ఒక నెల నుంచి వాడుతున్నాను కొంచెం నొప్పులు.
చిన్నది ప్రాబ్లం. సో ముందు మందులు రాస్తాను, తర్వాత ఎక్స్రే తీసిన తర్వాత దాన్ని బట్టి. అందరికీ నమస్కారం. ఈరోజు కమ్మపాలెంలో ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో neuro surgery department, orthopaedics, general surgery, urology సంబంధించిన కేసుల్ని చూడటం జరిగింది. అట్లాగే కంటికి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళకి పరీక్ష చేయడం జరిగింది. సో అవసరమైన వాళ్ళకి ఇందులో స్క్రీన్ చేసి వెన్నుపూస సంబంధిత ఆపరేషన్లు కానీ, లేకపోతే జనరల్ సర్జరీ కానీ, అట్లాగే ఆర్థోపెడిక్స్ అవసరమైన వాళ్ళకి స్క్రీన్ చేసిన తర్వాత ఆలూరు హాస్పిటల్ నందు వైద్యం అందించడం జరుగుతుంది. అట్లాగే అర్హులైన వాళ్ళకి ఇందులో ఆరోగ్యశ్రీ ద్వారా వాత్సల్య హాస్పిటల్లో అందించడం జరుగుతుంది. సో ఈ క్యాంపు నిర్వహించడానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇటువంటి వైద్య సేవలను సేవలు కోసం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తక్కువ ధరలకే, తక్కువ ఖర్చుతోటే ఈ వైద్య సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి.
మన ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఆ వైద్యులు వచ్చి మనకి వైద్యశాలలు ఇచ్చి అదేవిధంగా గుర్తించి రోగుల్ని వాళ్ళకి తక్కువగా వైద్యం చేస్తామని చెప్పడం అనేది చాలా అభినందనీయం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పేషెంట్లు దూరం వెళ్ళి ఎక్కడ వెళ్ళి ఎక్కడ ఏ డాక్టర్ కాడికి వెళ్తే బాగుంటుంది, ఎక్కడికి వెళ్ళి మనం వైద్యం చేయించుకోవాలనేది ఆలోచనతో ఉంటున్నారు. ఈరోజు ఏ చిన్న చిన్న జబ్బు వచ్చినా ముందు ఏ హాస్పిటల్కి వెళ్ళాలా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనేది సందిగ్ధంలో ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ మేమున్నామని వైద్యులకి దగ్గరగా పేషెంట్ అనుబంధం అనేది కనుక ఉన్నట్లయితే, అదొకటి రిలేషన్షిప్ ఉన్నట్టయితే, అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్గా వాళ్ళకి దగ్గరగా ఉంటే వాళ్ళకి వైద్యం కూడా సులభంగా అందిద్ది. అట్లాగే.
మన చేతి ఖర్చులతో కాకుండా ఇన్సూరెన్స్తో చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఈరోజు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థ కూడా ఇక్కడికి వచ్చిందండి. వాళ్ళ యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ తీసుకుంటే ఆరోగ్యశ్రీలో కాకపోతే ఇన్సూరెన్స్లో ఇంకా ప్రియమైన వైద్యాన్ని, క్వాలిటీ వైద్యాన్ని మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఈ సదవకాశాన్ని కూడా మీరందరూ ఉపయోగించుకుంటారని చెప్పేసి సభాపూర్వకంగా డాక్టర్ గారికి thanks చెప్తూ కృతజ్ఞతలు.